హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. ఈ వీడియో ట్యూస్డే రోజు వ్లాగ్ అనమాట. మా తమ్ముడు ఊరు నుంచి వచ్చాడు. మొన్న ఓట్లు వేయడానికి వెళ్ళాడు. అయితే మండే బయలుదేరి ట్యూస్డే రోజు హైదరాబాద్కి వచ్చారనమాట. అయితే వచ్చినప్పుడు నా కోసం ఇవన్నీ తీసుకొచ్చాడు. వేరు పనసకాయ, తర్వాత పనస తొనలు, కిస్మిస్. ఈ ప్యాకెట్లు చూసారా? ఇది ఒకటేమో బాదాము, ఒకటేమో జీడిపప్పు. ఈ జీడిపప్పు బాదాము మా అమ్మల ఊరు దగ్గర చాలా తక్కువ రేటుకే దొరుకుతాయండి. మా అమ్మల ఊరు దగ్గర మిల్లులు ఉంటాయి, జీడిపప్పు మిల్లులు. అక్కడేమో చాలా తక్కువ రేటుకే దొరుకుతాయి. కిలో 600 నుంచి 800 వరకు ఉంటుంది, క్వాలిటీ బట్టి ఉంటుంది అనమాట. అదే ఇక్కడ హైదరాబాద్లో కొనాలంటే డీమార్ట్లో అలాగే సూపర్ మార్కెట్లు గట్రా 1000 పైనే ఉంటుంది. అస్సలు 800కి అయితే అస్సలు దొరకదు. అందుకే ఎప్పుడు మేము ఊరు వెళ్ళినా జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ ఊరు నుంచే తెచ్చుకుంటాము. అలాగే మా అమ్మేమో కొంచెం వేరుశనగ పలుకులతోటి ఉండలు చేసింది, బెల్లం పాకం పట్టి, అవి కొంచెం పంపించింది. అలాగే మామిడికాయలు కూడా పంపించింది. ఊర్లో ఉంటే ఎన్ని మామిడికాయలు పళ్ళు తిందుమో. ఊర్లో అయితే మాకు తోటలు గట్రా లేవండి, కానీ అమ్ముతారు కదా, బుట్టల లెక్క అమ్ముతారు. ఎక్కువ ఉంటాయి, బల్క్గా కొనుక్కుంటే తక్కువ రేటుకు కూడా వస్తాయి. అదే హైదరాబాద్లో అయితే మనం ఎన్ని కొనాలన్నా కిలోల లెక్కన కొనుక్కొని తినాల్సిందే. అదే ఊర్లో తోటలు ఎవరికైనా ఉన్నాయనుకోండి చుట్టాలకి అలాగా, వాళ్ళు కూడా పంపిస్తారు. ఫుల్గా మ్యాంగోస్ ఉంటాయి. మరి ఏం చేస్తాము, ఇక్కడ ఉన్నాం కదా. మా మరిది అయితే లాస్ట్ ఇయర్ 2 సార్లు పంపించారు. ఊర్లో బస్కేస్తే ఇక్కడ మేము తీసుకున్నాం అనమాట. ఈ ఇయర్ కూడా పంపిస్తారేమో చూడాలి. ఇంకా లంచ్ అయిన తర్వాత మధ్యాహ్నం నుంచి ఇక్కడ చూసారా హౌసీ ఆడుకుంటున్నాము. మీరు అనుకోవచ్చు ఇంతమంది పిల్లలతోటి ఇంత ప్రశాంతంగా హౌసీ ఆడుకుంటున్నారు, పిల్లలు ఎంత మంచిగా ఉన్నారో అనుకోవచ్చు మీరు. కానీ అస్సలు కాదండి, ఫుల్గా దెబ్బలాడుకుంటున్నారు. అసలు వాళ్ళ బాధ పడలేకే మేము అందరం కలిసి హౌసీ ఆడుకుంటున్నాము. నార్మల్గా అయితే లంచ్ అయ్యాక ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అలాగా ఒక స్లీప్ వేస్తాను, నాకు బాగా అలవాటు అనమాట. కానీ వీళ్ళు పడుకోనివ్వట్లేదు సరికదా, ఆ టీవీ కూడా చూడట్లేదు వాళ్ళు. ఫోన్ కోసము టీవీ కోసము కొట్టుకుంటున్నారు ఫుల్గా. ఫోన్ తోటి నాకు పని ఉందని చెప్పి ఫోన్ తీసుకొని టీవీ చూడండి అని చెప్తున్నాను, కానీ వాళ్ళు టీవీ కూడా కలిసి చూడట్లేదు. ఒకరు పెట్టిన ఛానల్ ఇంకొకరు నచ్చదు, ఇంకొకరు చూసిన సినిమా వీళ్ళు చూడట్లేదు. ఇంకా అందరు కలిసి ఆ టీవీ కోసం కూడా కొట్లాడుకుంటున్నారు. అందుకని చెప్పి ఇలా కాదని బయట హౌసీ ఆడుకుందాం పదండ్రా అని చెప్పి హౌసీ ఆడుకుంటున్నాము. అందుకే ఇంకా ఇక్కడ హౌసీ ఒక గంట ఆడిన తర్వాత అందరూ సానియా మీర్జాల్లాగా మనిషి ఒక బ్యాట్ పట్టుకొని ఆడుకోవడానికి వెళ్ళిపోతున్నారు, షటిల్ ఆడుకోవడానికి. వెనక సైడు మాకు ఖాళీగా ఉంటుందండి, అక్కడికి అందరూ వెళ్ళిపోతున్నారు. ఊరు నుంచి పిల్లలు వచ్చారు అని చెప్పాను కదా, మా మరిది వాళ్ళ పిల్లలు గట్రా. ఇంకా వాళ్ళు మా పక్కింటి ఫ్రెండ్ పిల్లలు, ఎదురింటి ఫ్రెండ్ పిల్లలు అందరూ కలిసి ఇంకా ఒక 11 మంది అవుతున్నారు అనమాట. వీళ్ళందరూ కలిసి బ్యాక్ సైడ్ ఆడుకుంటారు ఒక గంటే, అది కూడా ఎక్కువ టైం ఆడుకోరు.
ఇంకా కొంచెం సేపు హౌసే ఆడిన తర్వాత వాళ్ళు ఆడుకోవడానికి వెళ్ళిపోయారు. ఇంకా 4:30 అవుతుంది. మేమేమో టీ పెట్టుకొని తాగుదామని నేను మా ఆడపడుచు తాగుతున్నాము. నేనైతే సమ్మర్ స్టార్ట్ అయిన నుంచి ఈవినింగ్ టీ తాగట్లేదు. ఒకవేళ మా ఆయన ఉంటే మా ఆయనకు ఒక్కరికే చేసి ఇస్తున్నాను అనమాట. నేనైతే టీ తాగట్లేదు. ఈ ఎక్కువ ఎండ ఉంటుంది కదా అని చెప్పి అస్సలు టీ తాగాలనిపించట్లేదు. కానీ మా ఆడపడుచు వచ్చింది తర్వాత వాతావరణం కూడా కొంచెం కూల్ అయ్యింది మొన్న వర్షంతో. అందుకే ఇద్దరము టీ చేసుకొని తాగుతున్నాం అనమాట. చాలా రోజుల తర్వాత, ఇంచుమించు ఒక 2 నెలల తర్వాత నేను ఈవినింగ్ టీ తాగుతున్నాను. నాకు టీ పెద్దగా అలవాటు లేదండి, మార్నింగ్ ఒక్కసారే తాగుతాను. ఈ లోపల ఈవినింగ్ అయితే ఇలాగ ఎవరైనా వచ్చినప్పుడు అట్లా తాగుతాను, అంతేగాని నేను వాంటెడ్గా టీ అయితే తాగను, లేకపోయినా పర్వాలేదన్నమాట. ఇంకా టీ తాగేసిన తర్వాత పిల్లల కోసము ఏవో ఒకటి స్నాక్స్ చెయ్యాలి కదా ఈవినింగ్. అసలే స్కూల్స్ కూడా లేవు, ఖాళీగా ఉంటున్నారు, ఏదో ఒకటి తిండికి ఇవ్వాలి కదా వాళ్ళకి. అందుకని స్నాక్స్ చేద్దామని చెప్పి ఏం చేద్దామా అని ఆలోచిస్తే ఫ్రిడ్జ్లో అరటికాయలు కనిపించాయి. ఇంకా అరటికాయ బజ్జీలు వేద్దామని చెప్పి ఇక్కడ అరటికాయలు కట్ చేస్తున్నాను. అరటికాయలు బజ్జీల కోసం రౌండ్గా కట్ చేసుకుంటారు కదా, నాకు అదేటో కానీ ఇలా నిలువుగా కట్ చేసుకుంటే ఇష్టం అనమాట. మనకి బయట అరటికాయ బజ్జీలు ఇలాగే నిలువుగా కట్ చేసి అమ్ముతారు, ఆ ఫీల్ వస్తుంది. మరి అందుకనో ఏమో కానీ నాకు ఇలా నిలువుగా కట్ చేసుకోవడమే ఇష్టము. పక్క నుంచి మా ఆడపడుచు కూడా అంటుంది, అదేటొదిన నిలువుగా కట్ చేస్తున్నావు, ఊర్లో మన ఇంటి దగ్గర అయితే రౌండ్గా కట్ చేస్తారు కదా అని అంటుంది. కానీ నేను ఇక్కడ ఇలాగే కట్ చేస్తాను అని చెప్పాను. ఇంకా అరటికాయలు కట్ చేసిన తర్వాత బజ్జీలు వేయడానికి పిండి కలుపుతున్నాను. ఇక్కడ శనగపిండిలో కొంచెం వరిపిండి కూడా కలుపుకుంటే ఆ బజ్జీలు ఆయిల్ పట్టకుండా కొంచెం క్రిస్పీగా వస్తాయి. అందుకే కొంచెం వరిపిండి వేసుకున్నాను. తర్వాత కొంచెం సాల్టు, అలాగే పసుపు, ఇదేమో వాము కొంచెం చేతిలో వేసి ఇలా నలిపేసి వాము వేసుకుంటే బాగుంటుంది. తర్వాత కొంచెం కారం కూడా వేసుకొని కొంచెం కొంచెం నీళ్లు పోసుకొని చేత్తోనే కలుపుకుంటానండి నేనైతే. ఎందుకంటే లోపల ఉండల్లాగా ఉండిపోతే చేతికి దొరుకుతాయి కదా, అలాంటప్పుడు చేతితో ఇలాగా నలిపేస్తే అదంతా బాగా మిక్స్ అవుతుంది అని చెప్పి చేత్తోనే కలుపుతాను నేను బజ్జీల పిండి ఎప్పుడు కూడా. ఇంక ఇలాగా బాగా కలుపుకోవాలండి. ఇక్కడ చూసారా ఇంగు వేస్తున్నాను. ఎవరైనా బజ్జీల్లో ఇంగు వేస్తారో లేదో నాకు తెలియదు, కానీ నేను మాత్రం ఇంగు వేస్తాను. ఇంగు వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఎప్పుడైనా బజ్జీలు చేసినప్పుడు ట్రై చేయండి ఒకసారి. బజ్జీల పిండి కలుపుకున్నాం కదా, ఇప్పుడు కళాయిలో ఆయిల్ పోసి ఆయిల్ వేడెక్కిన తర్వాత అరటికాయ బజ్జీలు వేసుకుంటున్నాను. నేనైతే బజ్జీలు వేసినా పకోడీలు వేసినా సరే చెయ్యి మొత్తము అయిపోద్ది పిండి, తర్వాత స్టవ్ అంతా అంటుకుంటుంది. అసలు ఎంత చెత్త చెత్త అయిపోద్దో స్టవ్ మొత్తము. కొందరు బజ్జీలు వేస్తే అస్సలు స్టవ్ అంతా నీట్గా ఉంటుంది, ఈ 3 వేళ్ళతోనే వేస్తారు. నేను అలా కాదు, చెయ్యి గాజులు మొత్తం స్టవ్ కింద మొత్తం అయిపోద్ది అనమాట. ఇంకా బజ్జీలు వేసుకున్న తర్వాత కొంచెం రెండు వైపులా బాగా ఫ్రై చేసుకొని ఇలాగా గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై అయిన తర్వాత తీసుకోవడమే, బజ్జీలు రెడీ అయిపోయినట్టే. ఇంకా ఇక్కడ చూసారా, మా పిల్లలు ఇంకా బజ్జీలు అవ్వలేదా, స్మెల్ బాగా వస్తుంది, తొందరగా ఇవ్వమ్మా అని వచ్చినారు. వీళ్ళిద్దరూ మా మరిది వాళ్ళ పిల్లలు, ఆల్రెడీ ఇంతకు ముందు ఒక వీడియోలో చెప్పాను. తినేమో మా అమ్మాయి అనమాట. ఇంకా అయిపోయాయి, ఇస్తాను పదండి అని చెప్తే వెళ్ళిపోయారు. ఇంకా బజ్జీలు చేస్తే దానిలో స్టఫ్ లేకపోతే నాకు అస్సలు నచ్చదండి. వాళ్ళు తింటారో తినరో తర్వాత సంగతి, కానీ ఇలా స్టఫ్ పెట్టుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఆ స్టఫ్ కోసం ఏం లేదు, ఆనియన్స్ ఏమో చిన్న ముక్కలు కోసేసి అందులో కొంచెం సాల్టు, కారము, కొత్తిమీర, తర్వాత ఒక నిమ్మ చెక్క పిండుకొని ఆ స్టఫ్ పెట్టుకుంటే బాగుంటుంది. ఇందులో వాము కూడా వేసుకుంటారు, ఈ ఆనియన్స్ ఉన్నాయి కదా, అందులో వాము కూడా వేసుకుంటారు. కానీ నేను ఆల్రెడీ బజ్జీ పిండిలో వేసాను కదా వాము, అందుకని చెప్పి ఇంకా ఈ ఆనియన్స్లో వాము వేయలేదండి. ఇవన్నీ వేసుకొని అరటికాయ కట్ చేసి అందులో స్టఫ్ పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను అందుకే అరటికాయలు నిలువుగా కట్ చేశాను, రౌండ్గా కాకుండా. నిలువుగా కట్ చేస్తే ఏంటంటే అందులో స్టఫ్ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఇంక ఇక్కడ మా అమ్మాయి పేపర్లు చింపుతుంది కదా, మా మరిది కూతురు. ఆ పేపర్లు ఎందుకో తెలుసా, ఈ బజ్జీలు ఇస్తాను, ఆ పేపర్లలో పెట్టుకొని తినేయండి అని చెప్పాను. ఎందుకంటే వీళ్ళకి ఇచ్చే బజ్జీలకేమో మళ్ళీ మనిషి ఒక గిన్నె పట్టుకొని వస్తారు. ఆ గిన్నెలన్నీ షింకులో వేస్తే అన్ని గిన్నెలు అవుతున్నాయి. నేను వంట చేసింది ఏట్లేదు, వాళ్ళు తిన్నది ఏట్లేదు, కానీ గిన్నెలు మాత్రము గంట గంటకి షింకు నిండిపోతుంది. అందుకని చెప్పి నేను వాళ్ళకి ఈ ఐడియా ఇచ్చాను అనమాట. పేపర్లో పెట్టేసి తినండ్రా, బయట షాప్లో కొన్న ఫీల్ కూడా వస్తుందని చెప్తే వాళ్ళు పేపర్లు చింపుకుంటున్నారు. బజ్జీలన్నిటికీ స్టఫ్ పెట్టేసి ఒకేసారి వాళ్ళందరికీ ఇద్దాం అనుకున్నాను, కానీ అంతసేపు వాళ్ళు వెయిట్ చేయలేరు కదా. అసలు నేను చేసిన బజ్జీలు ఏమో కానీ వాళ్ళని గంట నుంచి ఊరిస్తున్నాను, స్టఫ్ అని అదని ఇదని. అందుకే ఫస్ట్ అయితే రెండు రెండు బజ్జీలు ఇచ్చాను అందరికీ. తర్వాత నేను పెడుతూ ఉంటే వాళ్ళు తింటున్నారు. ఇంకా మేమందరము తింటుంటే ఆ వీడియో ఏమో మా ఆడపడుచు తీస్తుంది. మీరు అందరూ తింటే నేను వీడియో తీస్తే మరి నేనెప్పుడు తింటాను అంటుంది. అయితే బజ్జీలు ఎలాగున్నాయిరా అని నేను అడిగాను. అడిగితే వీళ్ళందరూ కూడా సూపర్ అన్నారు. మా ఆడపడుచు పక్క నుండి జోకులేస్తుంది, వావ్ అనండ్రా అని చెప్పి. ఇంకా నేను వీడియో తీసి వాళ్ళకి కూడా పెట్టాను, మా ఆడపడుచు పెట్టాను, తింటుంది. ఇంకా ఇది ఇంకా ఈవినింగ్ అండి, నైట్ ఇంకా 7:30 ఇలా అవుతుంది. మా పిల్లలందరూ కూడా బయట మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలతోటి ఆడుకుంటే మా Naidu మా మేనల్లుడు ఇద్దరూ కలిసి ఛాన్స్ దొరికింది కదా అని టీవీ చూసుకుంటున్నారు. ఇంకా వీళ్ళందరూ కలిసి ఉన్నారంటే ఎవ్వరూ టీవీ చూడరు, కొట్టుకోవడమే సరిపోద్ది కదా. అందుకే వీళ్ళు బయట ఆడుకుంటే మంచి ఛాన్స్ దొరికిందిరా అని చెప్పి వీళ్ళిద్దరూ వీళ్ళకి నచ్చింది టీవీ పెట్టుకొని చూసుకుంటున్నారు. ఇంకా డిన్నర్ ప్రిపేర్ చేయాలి కదా, అందుకని చెప్పి చపాతీ పిండి కలిపాను. ఈ లోపల ఫుల్గా చెమటలు వచ్చాయి, ఒక్క పోసేస్తుంది వంటగదిలో. అందుకని ఫ్యాన్ కిందకు వచ్చి ఒక 5 నిమిషాలు అలాగా నించున్నాను. చపాతీలు చేద్దామని పిండి కలిపాను. మూత పెట్టి ఒక పావు గంట తర్వాత చేద్దాము అని చెప్పి చేస్తున్నాను.
ఆ చపాతీలు నేను ఎప్పుడు చేసినా బయట చపాతీ పీట కర్ర ఉంటాయి కదా, ఆ పీట మీద చెయ్యను. స్టవ్ పక్కన ఇలాగా గ్రెనైట్ ఉంటుంది కదా, దానిపైన చేసేస్తాను. చపాతీ పీట మీద చేసామనుకోండి, కింద చెయ్యాలి ఒకసారి, మళ్ళీ అవన్నీ చేశాక కాల్చాలి. ఈ లోపల చపాతీలు డ్రై అయిపోయి పొంగవన్నమాట. అందుకే నేను ఎప్పుడు ఒక పక్క కాల్చేస్తుంటాను, ఒక పక్క చపాతీలు చేసేస్తాను. అలాగైతే చపాతీలు పొంగుతూ వస్తాయి. తర్వాత పని కూడా తొందరగా తేలిపోద్ది. నార్మల్గా మేము నైట్ రోజు చపాతీలే చేస్తాము, కానీ ఇప్పుడైతే చపాతీలు ఒక పక్క ఆ రైసు కూర అన్నీ చేయాల్సి వస్తుంది. పిల్లలు, మా మరిది వాళ్ళ పిల్లలు అందరు కూడా రాత్రి చపాతీలు తినరు, వాళ్ళకేమో రైసు, ఇంకా మా అందరికీ చపాతీలు చేస్తున్నాను. ఇంకా చపాతీలతోటి ఇక్కడ క్యాబేజీ ఫ్రై చేద్దామని చెప్పి చేస్తున్నాను, కానీ ఈ కళాయి చిన్నదైపోయింది, అస్సలు ఫ్రై అవ్వలేదు. చాలా టైం తీసుకుంది కానీ ఉడకలేదు. ఇంకా టైం అయిపోతుంది అని చెప్పి కుక్కర్లో వేసి కొంచెం పెసరపప్పు వేసి వాటర్ పోసి ఒక 2-3 విజిల్స్ ఉంచేస్తే అప్పుడు ఉడికింది. కూర కూడా టేస్ట్గా వచ్చింది. నార్మల్గా అయితే నేను ఎక్కువ క్యాబేజీ పెసరపప్పు కుక్కర్లోనే వండుతాను, కానీ ఈరోజు ఎందుకో తెలీదు ఫ్రై చేద్దాం అనుకుంటే అది అవ్వలేదు. లాస్ట్కి కుక్కర్లో వేసాను. ఇక్కడ చూసారా లేస్ ప్యాకెట్లు, మా అన్నయ్య ఆఫీస్ నుంచి వచ్చి తీసుకొచ్చాడు అనమాట. మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ ఉన్నారు కదా, వచ్చారు, ఆయన ఆఫీస్ నుంచి వస్తూ తెచ్చారనమాట. ఈ మ్యాగీ ప్యాకెట్ ఏమో మా ఆయన తెచ్చారు, పిల్లలకి మ్యాగీ చేసి పెట్టు రేపు మార్నింగ్ లేకపోతే ఈవినింగ్ అయినా అని. తర్వాత మ్యాంగోస్ కూడా తెచ్చారు. మ్యాంగోస్ స్మెల్ చూస్తుంటే నోరు ఊరిపోతుంది, ఎందుకంటే అంత మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. అదే చెప్పాను కదా ఇందాకే, ఊర్లో ఉంటే ఎన్ని మ్యాంగోస్ తినేవాళ్ళమో, ఇక్కడ 2-3 కిలోలు తెస్తే ఏ మూలకి సరిపోవట్లేదు. ఇంకా ఇవన్నీ కూడా రేపు మార్నింగ్ ఇద్దాంలే అని చెప్పి దాచిపెట్టేశాను. అప్పటికే 9 అయిపోయింది. ఇప్పుడు కానీ ఇవి తినడానికి ఇస్తే ఇంకా వాళ్ళు అన్నాలు తినరు, అందుకే ఇవన్నీ దాచిపెట్టేశాను అనమాట, వాళ్ళకి ఇవ్వలేదు. ఇంక 9 అయిపోయింది. రోజు 8కి 8:30కే భోజనాలు అయిపోతాయి నైట్. కానీ ఈరోజు ఆ క్యాబేజీ కూర ఉడకలేదు తొందరగా, అందుకని చెప్పి 9 అయ్యింది. ఇక్కడ అందరికీ డైనింగ్ టేబుల్ మీదే పెట్టేస్తున్నాను భోజనాలు. చూసారా, ఫస్ట్ డే వచ్చినప్పుడు ఎవరెవరు ఏ సీట్లలో కూర్చున్నారో ఇప్పుడు కూడా అదే సీట్లలో కూర్చున్నారు ప్లేసుల్లో. మామూలుగా మా మరిది కూతురు చిన్నది, మా అబ్బాయి, వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్. మా మరిది కూతురు వాళ్ళ పెద్దమ్మాయి, మా అమ్మాయి, వీళ్ళిద్దరూ ఫ్రెండ్స్ అనమాట. వీళ్ళందరికీ ఫ్రెండ్ మా మేనల్లుడు. ఇంకా వీళ్ళందరూ ఫస్ట్ డే ఏ ఏ ప్లేసుల్లో కూర్చున్నారో ఇప్పుడు రోజు ఇదే ప్లేసుల్లో కూర్చుంటున్నారు. ఇంకా వీళ్ళకి టీవీ దగ్గర పెడితే తొందరగా తినరు, అందుకని చెప్పి ఇక్కడ డైనింగ్ టేబుల్ మీదే పెట్టేస్తున్నాను. తర్వాత ఏవైనా వాటర్ కావాలన్నా వడ్డించాలన్నా నాకు ఈజీగా ఉంటుంది. అదే కింద కూర్చొని వడ్డించామనుకోండి, అసలు ఆ చివర ఒకరు కూర్చుంటారు, ఇక్కడ నేను కూర్చుంటాను, అస్సలు అవ్వదు. ఇక్కడైతే డైనింగ్ టేబుల్ చుట్టూ తిరుగుతూ వడ్డించేయచ్చు, ఈజీగా ఉంటుంది. ఇంకా వాళ్ళందరూ తినేశారు, లాస్ట్కి ఇంక నేనే ఉన్నాను. మా ఆడపడుచుకు కూడా పెట్టేశాను, తినేసింది. ఇంకా నేను తింటున్నాను. ఇక్కడ ఈ స్టవ్ ఇదంతా చూసారా ఎంత గందరగోళంగా ఉంది కదా. వంట లేట్ అయ్యేసరికి ఇవి ఎక్కడవక్కడే వదిలేసానండి. ముందు పిల్లలకి ఆకలి కదా వడ్డించేద్దామని చెప్పి. తొందరగా వంట అయిపోతే స్టవ్ దగ్గర ఆ స్టవ్ గట్టు తర్వాత స్టవ్ అంతా క్లీన్ చేసి పెట్టుకుంటాను. కానీ ఈరోజు వంట లేట్ అయ్యేసరికి ఎక్కడవక్కడ వదిలేసి ఇంకా పిల్లలకి వడ్డించడము స్టార్ట్ చేశాను. ఇంకా వాళ్ళందరివి భోజనాలు అయిపోయాక మనము ఇంకెంతసేపు అయినా పని చేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు నైటే గిన్నెలు కడిగేస్తాను, స్టవ్ దగ్గర కిచెన్ అంతా క్లీన్ చేసేస్తాను. హాలిడేస్ అనే కాదు, స్కూల్ ఉన్నప్పుడు కూడా ఎప్పుడైనా నేను ముందు రోజు నైటే అంతా కిచెన్ క్లీన్ చేసి పెట్టుకుంటాను. అలా నీట్గా ఉంటే పొద్దున్న లేచేసరికి మైండ్ ప్రశాంతంగా ఉంటుంది. మన లేడీస్కి ఏంటంటే పొద్దున్న లేచిన తర్వాత కిచెన్ దగ్గర నుంచే డే స్టార్ట్ అవుతుంది కాబట్టి కిచెన్ నీట్గా ఉంటే మార్నింగ్ మనసు రోజంతా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఇంతేనండి ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye.